నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండెదవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయం 42, 43 వచనాలు. శిలువలో దొంగని ప్రభు రక్షించాడు. ప్రభు ఆ దొంగను దేని నుండి రక్షించెను? నాశనం నుండి రక్షించెను, పాపం నుండి రక్షించాడు, ఉగ్రత నుండి రక్షించాడు, రెండవ మరణం నుండి రక్షించాడు, అగ్ని గంధకముల నుండి రక్షించాడు, మరణంలో నుండి రక్షించాడు, యాతన పడే స్థలంలో నుండి రక్షించాడు. రక్షణ ఎలాగూ పొందుకుంటాము? రక్షణ ఎలాగూ పొందుకుంటాము? దేవుని కృప ద్వారా రక్షణ పొందుకుంటాము. ప్రభువుని నమ్మడం ద్వారా రక్షణ పొందుకుంటాము. దేవుని వైపు చూడడం ద్వారా రక్షణ పొందుకుంటాము. నోటితో యేసు దేవుడని ఒప్పుకోవడం ద్వారా రక్షణ పొందుకుంటాము. దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా రక్షణ పొందుకుంటాము. ప్రభువుకు విధేయత చూపడం ద్వారా రక్షణ పొందుకుంటాము. ప్రభు యందు నమ్మకం ఉంచడం ద్వారా రక్షణ పొందుకుంటాము. దేవుని యందు భయభక్తులు ఉండడం ద్వారా రక్షణ పొందుకుంటాము. నిన్ను కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు. నీవు కూడా పరదేశంలో ఉండాలని, ప్రభువుతో పాటు పరలోకంలో ఉండాలని ఆహ్వానిస్తున్నాడు. కనుక నేడే రక్షణ దినము. సమయమును సద్వినియోగం చేసుకోమని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రక్షణ వాక్కు దేవుడు మీకు అందిస్తున్నాడు. ఆయన ద్వారానే రక్షణ. ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము. పరలోకానికి మార్గం ఆయనే. కాబట్టి ఆయన నమ్మడం ద్వారా మనం రక్షింపబడతాము. నోటితో ఒప్పుకోవడం ద్వారా మనం రక్షింపబడతాము. కాబట్టి నీవు ఎలాంటి సందేహపడక ఆయన యందు విశ్వాసం ఉంచి ప్రార్థించినప్పుడు, మన పాపాలన్నీ కూడా ఒప్పుకున్నప్పుడు పరిశుద్ధపరచబడతాము. మారు మనసు పొంది మనం రక్షణ పొందగలం. దేవుడు మనను రక్షిస్తాడు, ఆయన రాజ్యంలో చేరుస్తాడు. ఆయన యందు విశ్వాసం ఉంచండి. యేసే మార్గము, సత్యము, జీవము. ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరిని ఆయన రక్షించునుగాక. ఆమేన్.